Hi yes, welcome to Eye T V Entertainments. Telugu బుల్లితెరపై హిట్ అయిన సీరియల్స్ లిస్టులో తీస్తే అందులో karthika deepam మొదటి స్థానంలో ఉంటుంది. దాదాపు ఆరేళ్లు ప్రసారమైన karthika deepam హైయెస్ట్ రేటింగ్తో జాతీయ స్థాయిలో నెంబర్ వన్ సీరియల్గా రికార్డు సృష్టించింది. బాహుబలి సినిమా టాలీవుడ్ స్థితిగతులను ఎలా మార్చిందో karthika deepam serial కూడా అదేవిధంగా బుల్లితెర స్థితిగతులను మార్చేసింది. అలాగే ఈ సీరియల్ ద్వారా డాక్టర్ బాబు, Vantalakka, అదేనండి మన నిరుపం, Premi viswanathలు హీరో హీరోయిన్ల రేంజ్లో పాపులారిటీ మరియు క్రేజ్ సంపాదించుకున్నారు. ఈ జంటకు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. ముఖ్యంగా తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ Premi viswanath రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇంటి ఆడపడుచు అయింది. తెలుగులో చేసింది ఒక్క సీరియల్ అయినా కూడా భారీ స్థాయిలో నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంది. Vantalakka పాత్రలో అద్భుతమైన నటనను కనపరిచి గొప్ప నటిగా పేరు తెచ్చుకుంది. గతేడాది karthika deepam serial ముగిసిన తర్వాత Vantalakka మరియు డాక్టర్ బాబులను బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో మిస్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే కార్తీక దీపంకు సీక్వెల్గా ఇటీవల Karthika Deepam టూను కూడా ప్రారంభించారు. karthika deepam పాత కథకి కొత్త కథకి సంబంధం లేకపోయినా నిరుపం మరియు Premi viswanathలే ప్రధాన పాత్రలను పోషిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సీరియల్కు Premi viswanath తీసుకుంటున్న రెమ్యునరేషన్ అనేది హాట్ టాపిక్గా మారింది. ఈ సీరియల్ కోసం Premi viswanath ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక karthika deepam two ఇది నవ వసంతం పేరుతో ఈ సీరియల్ మళ్ళీ స్టార్ట్ అయింది. అయితే ఇలా వచ్చిందో లేదో ఆ సీరియల్ అనేది రికార్డుల వేట మొదలుపెట్టేసింది. ప్రసారం స్టార్ట్ అయిన వారంలోనే karthika deepam two మిగతా సీరియల్స్ను వెనక్కి నెట్టి టాప్ ప్లేస్లో దూసుకుపోతుంది. భారీ టీఆర్పీ రేటింగ్ను సొంతం చేసుకుంటూ మళ్ళీ పాత రికార్డ్స్నే రిపీట్ చేస్తుంది. అయితే సీజన్ వన్ మెగా హిట్ కావడం, పైగా తెలుగులో తనకు ఊహించని రీతిలో క్రేజ్ రావడంతో Vantalakka తన రెమ్యునరేషన్ భారీగా పెంచేసిందనే వార్తలు వస్తున్నాయి. సీజన్ వన్ చేసేటప్పుడు Premi viswanath రోజుకు ఇరవై ఐదు వేల చొప్పున ఛార్జ్ చేసేది. అయితే karthika deepam two కోసం రోజుకు ముప్పై ఐదు వేల వరకు రెమ్యునరేషన్ అందుకుంటుంది అనేది తెలుస్తుంది. ఈ సీరియల్ కోసం Premi viswanath నెలలో దాదాపు ఇరవై రోజుల పాటు షూటింగ్లో పాల్గొంటుంది. ఈ లెక్కన ఆమె karthika deepam two serial ద్వారా నెలకు ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు సంపాదిస్తుందని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇదే నిజమైతే బుల్లితెరపై హైయెస్ట్ పెయిడ్ యాక్ట్రెస్గా Vantalakkaనే అగ్రస్థానంలో ఉంటుందని చెప్పొచ్చు.
యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.